చూడండి ఫ్రెండ్స్, ఎలాగ జల్లుతున్నారు అంటే ఈ కాలువలో కొరమేనులోనే అంటున్నారు కాబట్టి ఇక్కడ దాకే నీళ్ళు ఉన్నాయి. ఇది గుంట లోతుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్. బాగానే ఉన్నట్టున్నాయి నీళ్ళ. భలే జల్లుతున్నారు. మన ఫ్రెండ్స్‌లకి అందరికి చూపించాలి మనం కాలువ చేపలు పట్టేది. భలే జల్లుతున్నారు నీళ్ళు. ఏం తగిలిందా?
ఇప్పుడు తగిలింది కోరమని చేప.
కొరమని తగిలిందంట ఫ్రెండ్స్. చూస్తున్నారండి మీరు. ఏమే, అలసిపోయినావా?
అలసిపోయినా.
పట్టుకోవాలి మనం.
కష్టానికి లైక్, షేర్ చేయండి మా కష్టానికి.
తెగతే ఏమయ్యి అంటే నూగు పుట్టిపోతుంది గడ్డి కూడా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళేమో చల్లేశారు. ఇవన్నీ చేపలే, తాటి పీసులు, కొరమండ్లు. సంచిలో వేసుకో. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ పడుతున్నారు. దోపుకో. ఈ అట్టగోలు ఎలాగ ఉండాలంటే బొడ్లో దోపుకోవాలి సంచి. మనం పట్టి పట్టి వేసుకోవాలి సంచిలో. బురద కంట్లో కొడతాయేమో. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ పడుతున్నాయో. కాలువ తాటి పీసులు, కొరమేనులు. నీళ్ళు కూడా చల్లనీయకుండా చేస్తున్నాయి కొరమేనులు కానీ తాటి పీసులు కానీ.
ఇప్పుడు సైలెంట్గా అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారండి? అలా పట్టాలంట అయినాయి. గోతాల నుంచి పైకి ఎగిరేస్తుంది మళ్ళీ. <laughs> పడిపోయిందిరా. ఉండాలి చూడండి.